మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. యోహాను సువర్తమానం 20వ అధ్యాయం చూసారా? మొదటి నుంచి చూడండి. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి, ఏ టైంలో? ఇంకొక మాట కూడా ఉంది కదా అక్కడ, ఇంకను చీకటి ఉండగా పెందలకడనే లేచి ఎక్కడికి పోయింది? మీరు వెళ్ళారనుకో ఏమంటారు? చీకటితో సమాధి దొడ్డికి వెళ్ళారనుకో ఏమంటారు మిమ్మల్ని? ఏమంటారు? అదిగో దెయ్యం పట్టిందే, లేకపోతే మెంటల్లే, లేకపోతే పిచ్చిదే, లేకపోతే ఏమైంది వీడికి, ఏమైంది వీడికి, పొద్దున్నే వేకుజామునే సమాధుల దొడ్డికి పోతా ఉన్నాడు, సమాధుల దొడ్లో ఉన్నాడు ఇంటిడు అంటారన్నరా? మరి ఆమెను ఎన్ని మాటలని ఉంటారు? ఆమెను ఎన్ని మాటలని ఉంటారు? ఎంత హేళన చేస్తుంటారు, ఎంత ఎగతాళి చేస్తుంటారు. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేనే మరియా పెందల కడనే లేచి సమాధి తోటకి పోయింది. సమాధి తోటకు పోయింది. పోయి చూస్తే రాయి తీసేసేస్తుంది. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ శిష్యుల దగ్గరికి వచ్చింది. శిష్యులకి చెప్పింది, రాయి తీసేశారు, రాయి తీసేశారు, అర్థం కావట్లేదు అని. వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి చూశారు, అలా వెళ్ళిపోయారు, ఏం మాట్లాడటంలే. ఇప్పటికే పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, పచ్చని చెట్టుగా గతి పట్టింది, మనం దొరికితే మన పరిస్థితి ఎట్టుంటుందో, మనకు వద్దు బాధ. ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతే ఆ మగ్దలేనే మరియ ఏమైనా అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసిందా? వచ్చిందా? రాకుండా మీరు చూడండి, ఆ 11వ వచనం గమనించండి. మగ్దలేనే మరియ సమాధి బయట నిలిచి ఏం చేస్తుందంట? ఏడుస్తూ ఉంది. ఎక్కుళ్ళు పెట్టి ఎక్కుళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంది. ఆమె ఏడ్చు సమాధిలో వంగి చూడగా వారు, అమ్మా ఎందుకు ఏడ్చుతున్నావు? ఆమె ఏడుస్తూ ఉంది, ఎక్కుళ్ళు పెట్టి ఎక్కుళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంది. వాళ్ళు అడుగుతా ఉన్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు?
దేవదూతలు కనిపించి దేవదూతలు ఆమెకు ప్రసంగం చేసినా, దేవదూతలు నాలుగు మాటలు చెప్పినా, ఏమంటే ఆ మాటల్ని పట్టించుకోలేదు, వాళ్ళని పట్టించుకోలేదు. శిష్యులు వచ్చి వెళ్ళిపోయారు కదా, శిష్యుల్ని పిలిచాడు కదా యేసయ్య, రాత్రంతా ప్రార్థన చేసి అపోస్తలుల పేరు పెట్టారు కదా, వాళ్ళ చేతికి సేవ అప్పగించాడు కదా, ఈ బండ మీద నా సంఘాన్ని కడతానని చెప్పాడు కదా. అలాంటి వాళ్ళే రాయి తీయబడి ఉన్న చూసి వంగి చూసి వెళ్ళిపోయారు కదా, నాకెందుకు వచ్చిన బాధలే అని వెళ్ళిపోయిందా ఈమె కూడా? వెళ్ళిపోకుండా ప్రియమైన వాళ్ళరా అక్కడే నిలిచి ఏడుస్తూనే ఉంది, ఏడుస్తాను. ఎందుకు ఏడుస్తున్నావు ఆమెను అడుగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. మరలా 15వ వచనం కూడా చూడండి. ఆమె వెళ్ళిపోలా, ఆమె వెళ్ళిపోలా, అక్కడే ఉంది, ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా? తోటమాలి అనుకుని ఏమండి ఆయన్ని, అయ్యా నా ప్రభుని ఎవరు ఎత్తుకుపోయారయ్యా, నువ్వేమని ఎత్తుకుపోయింటే చెప్పయ్యా, ఎక్కడ పెట్టావు చెప్పయ్యా, నేను ఎత్తుకొచ్చుకుంటాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. చూడండి, సమాధుల తోటకు పోయింది, వేకువనే పోయింది, చాలా చీకటి ఉండగానే పోయింది. ఏమండి, వచ్చి చూసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవదూతలు కనిపించి ఆమెకు వర్తమానం తెలియజేశారు. దేవదూతలు చెప్పిన ఆ ప్రసంగం కూడా వినకుండా, ఆ మాటలు కూడా వినకుండా ఆమెకు అవసరమైంది ఎవరు? దేవదూతలు కనిపించారులే, అమ్మో ఎంత భాగ్యం నాకు అని అనుకుని వెళ్ళిపోయిందా? ఆమె చూడండి, యేసు నాకు కావాలి, యేసయ్య నాకు కావాలి, యేసయ్య నాకు కావాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. యేసయ్య ద్వారా కలిగే ఆశీర్వాదం కావాలి, యేసయ్య ద్వారా కలిగే దీవెన కావాలి. అర్థమవుతుందా? యేసు ప్రభు అవసరంలే, యేసయ్య ద్వారా కలిగే ఏమైనా కావాలి. ఆస్తి కానీ, అంతస్తు కానీ, డబ్బు కానీ, హోదా కానీ, పలుకుబడి కానీ, ఘనత కానీ, గౌరవం కానీ అన్నీ కావాలి. ఆయన మాత్రం అవసరంలే. అయితే ఆమెకి అవి ఏమీ అవసరం లేదు. కానీ ఆమెకు అవసరమైంది ఎవరంట? ఆమె ఎవరి పట్ల ప్రేమ చూపుతా ఉందో ఆ ప్రేమ ఆమెను ఎక్కడికి తీసుకొచ్చా, ఏ అనుభవంలోనికి తీసుకొచ్చా చూడండి. యేసయ్యనే వెతుకుతా ఉంది, యేసయ్య కోసమే పరితపిస్తా ఉంది, యేసయ్య కోసమే ఏడుస్తూ ఉంది, యేసయ్యనే వెతుకుతూ ఉంది, యేసయ్యనే ఆశ్రయిస్తూ ఉంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ రోజున ప్రియమైన వాళ్ళరా, మన ఆత్మ సంబంధమైన జీవితాలు ఆ స్థితిలోనికి వచ్చును గాక. ప్రభు తీసుకుని వచ్చును గాక. ప్రభు నిశ్చయముగా నడిపించును గాక. వాస్తవంగా చూడండి, చనిపోయిన మనిషి బరువు ఎక్కువ తక్కువ?
ఎక్కువ తక్కువ? ఆ మనిషి చీపిరి పొలలాగే ఉన్నా చనిపోయిన తర్వాత ఎంత ఎంత బరువు పెరుగుతుంది తెలిసినా? ఏమంటది, ఆయన ఎక్కడ పెట్టారో చెప్పండి, ఎక్కడ ఉంచారో చెప్పండి, నేను వెళ్ళి ఎత్తుకొని వస్తానయ్యా, నేను ఆయన తెచ్చేసుకుంటానయ్యా. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆయన మీద ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత, ఎంత ఆయనంటే ఎంత పడి చచ్చిపోతుందో చూడండి. ఆయన కోసం ఎంత దాహం కొని ఉందో చూడండి. ఆయన మీద ఎంత తృష్ణ ఆమెకు ఉందో గమనించిన ప్రియమైన వాళ్ళరా, యేసయ్యని మనం ప్రేమిస్తూ ఉంటే ఆయన్ని మనం వెతుకుతాము, ఆయన్ని మనం ఆశ్రయిస్తాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. 42వ కీర్తన తీయండి. 42వ కీర్తన 2వ చరణం చూడండి. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు. ఆ మాటలు ఒక్కొక్కటి చూడండి. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. తర్వాత చూడండి, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను అని ఆయన ప్రాణం, ఆయన ఆత్మ ఎంత ఆతృత పడుతుందో చూడండి, ఎంత ఆసక్తి కలిగి ఉందో చూడండి. ఓ ప్రక్క ఆయన అంటున్నారు, నీ దేవుడు ఏమయ్యాడు రా, నీ దేవుడు ఏమయ్యాడు, నీ దేవుడు ఏమయ్యాడు, నువ్వు పూజ చేసే దేవుడు ఏమయ్యాడు, నువ్వు స్తుతించే దేవుడు ఏమయ్యాడు, నువ్వు ఘనపరిచే దేవుడు ఏమయ్యాడు, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచూ ఉండగా నా కన్నీళ్లు నాకు. ఏదో ఆయనకు ఒక సమస్య వచ్చింది, బాధ వచ్చింది, ఇరుకొచ్చింది, ఇబ్బంది వచ్చింది, లేదా కఠినమైన మార్గములో ప్రభువు నడిపించాలని ఆశపడి నడిపిస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో చీకటి ఎదురైంది, ముందుకు అడుగు వేయలేని పరిస్థితులు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు, ఆయనకి అంధకారంలాగా మిగిలిపోయింది. ముందుకు అడుగు వేస్తే ఏమైందో, వెనక అడుగు వేస్తే ఏమైందో అర్థం కాని పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో నడిపించబడుతూ ఉంటే పోనీలే పాపం 4 రూపాయలు సహాయం చేద్దాం అని అన్నారా? కాస్త సహాయం చేద్దాం అని అనుకున్నారా? అనుకోకుండా భక్తి చేస్తున్నావు కదరా, దేవుడు దేవుడు మందిరానికి పోతున్నావుగా, దేవుడు దేవుడిని ప్రార్థన చేస్తున్నావుగా, ఏమయ్యాడు నీ దేవుడు? ఏ నీ జీవితంలో కార్యం చేయలేదా?
ఇంకా నీకు సంతానం కలగలేదా? ఇంకా పాస్ కాలేదా? ఇంకా ఉద్యోగం రాలేదా? ఎన్నిసార్లు రాసావు ఇప్పటికి? ఎన్నిసార్లు రాసావు? ఎంతగా ప్రయత్నం చేస్తున్నావు? ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నావు? ఏం జరగలేదా? నీ దేవుడు ఏమయ్యాడు అని నానాక మాటలంటూ ఉంటే, సూటిపోటి మాటలంటూ ఉంటే, రాత్రింబవళ్ళంట ఆయన కన్నీళ్లు ఆయనకి అన్నపానములు ఆయను. చూడండి, జనసమూహముతో పండగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకునగా నా ప్రాణము నాలో, ఆయన ప్రాణం ఆయనలో కరిగిపోతా ఉంది. 9వ వచనం కూడా చూడండి, నీవేళ నన్ను మర్చి ఉన్నావు, శత్రు బాధ చేత నేను దుఃఖాక్రాంతులను సంచరింపవలసి వచ్చిననేమి. ఆయన పరిస్థితులన్నీ అంత దారుణంగా మారిపోతూ ఉన్నా 2వ వచనంలో ఆయన అంటాడు, నా ప్రాణం ఏమవుతుంది? దేవుని కొరకు, జీవము కలిగిన దేవుని కొరకు తృష్ణ ఉంటూ ఉంది. ఆ మొదటి వచనంలో కూడా ఉంటుంది చూడండి, దుప్పి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశ, యేసయ్య కొరకు ఆశపడతా ఉంది. అంత అవమానం వచ్చినా, అంత నిందొచ్చినా, అన్ని హేళన మాటలు మాట్లాడుతూ ఉన్నా, నోటికొచ్చేట్టుగా మాట్లాడుతూ ఉన్నా, నిందిస్తూ ఉన్నా, ఏమండి అంత ప్రతికూలమైన పరిస్థితులు కలిగినప్పటికీ ఆయన ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడంటే దేవుని మీదే ఆశ పెట్టుకున్నాడు. ఆయన్నే ప్రేమిస్తూ ఉన్నాడు. రాత్రింబవళ్ళ కన్నీళ్ళు అనపాలుగా మారినా సరే ఆయన దేవుని పట్ల ఉన్న తృష్ణ, దేవుని పట్ల ఉన్న ప్రేమ తగ్గిపోయిందా? తగ్గిపోయిందా? కొంతమందిని చూడండి, చిన్న బాధే, చిన్న ఇరుకే, చిన్న ఇబ్బందే, చిన్న ఇరుకు, చిన్న ఇబ్బంది, చిన్న బాధకే నా వల్ల కాదన్నా వీళ్ళు అంటున్న మాటలు భరించడం, నా వల్ల కాదన్నా ఇక మందిరానికి రావడం, నా వల్ల కాదన్నా ఇక యేసయ్యని మహిమపరచడం, యేసయ్యని దేవునికి అంగీకరించి నడిపించబడ్డం నా వల్ల కాదన్నా ఇక మరలా నేను విగ్రహాలను చేసుకుంటా, మరలా పాత బతుకు బతుకుతా, మరలా పాత జీవితం జీవిస్తా అని నడిపించబడే వాళ్ళు ఉన్న పరిస్థితులలో గమనించిన ప్రియమైన వాళ్ళరా, ఆయన అంటున్న మాట గమనించండి ఒకసారి. ఏమయ్యాడు నీ దేవుడు అని అన్నా సరే, రాత్రింబవళ్ళ కన్నీళ్ళు అన్నపనులుగా మారుతూ ఉన్నా సరే, ఆయన ప్రేమ దేవుని మీద తగ్గిపోలా, సన్నగిల్లిపోలా. దేవునినే ప్రేమిస్తా ఉన్నాడు, దేవుణ్ణి వెతుకుతా ఉన్నాడు, దేవుని మీదే ఆశ. ఆశ చూడండి, నీళ్లు లేక ఎండి ఉన్న దేశం. తర్వాత ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా. గమనించిన ప్రియమైన వాళ్ళరా, ఆ దుప్పిని గురించి మీరు కాస్త ఎక్కడన్నా దొరికితే చూడండి. ఆ దుప్పి ఎప్పుడు ఏమండి బకెట్లో పెట్టిన నీళ్ళని ఆశించదు. నువ్వు బకెట్లో పెట్టు, బిందె పెట్టు, లేకపోతే తొట్టి పెట్టు, ఆ నీళ్ళని ఆశించదు. అది ఎప్పుడు ఆశించదు. అది ఆశించేది తెలిసిన దుప్పి నీటి వాగుల కోసం ఆశిస్తుంది. నీటి వాగుల కోసం ఆశిస్తుంది, నీళ్ళ కోసం కాదు, కానీ నీటి వాగుల కోసం ఆశిస్తుంది. వాగు అన్నప్పుడు పైనుంచి పారతానే ఉంటాయి, పైనుంచి పారతానే ఉంటాయి. అంటే అక్కడే ఉన్న వాటి కోసం కాదు అది ఆశించేది. అక్కడే ఉన్నాయనుకోండి, అక్కడే కడుగుతా, అక్కడే తింటా, అక్కడే ఉంటా. ఇక ఆ నీళ్ళని ఏమైపోతాయి? దరిద్రంగా మారిపోతాయి, కంపు కొడతాయి నాలుగు రోజులకి. వాటి కోసం ఆశించదు. ప్రవాహం వస్తానే ఉంటుందండి, వచ్చేది వస్తూ ఉంటుంది, పోయేది పోతూ ఉంటే అక్కడ అది ఆశించి నీళ్లు తాగుతూ ఉంటుంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆ విధంగా ప్రియమైన వాళ్ళరా, ఓ ప్రక్క శ్రమలు రాని పోని, బాధలు రాని పోని, వేదనలు రాని పోని, వచ్చే వస్తానే ఉంటాయి, పోయే పోతానే ఉంటాయి. అయినా సరే ఆగిపోకుండా ఎవరి మీద ఆశ పెట్టుకున్నదంట చెప్పండి? దుప్పి నీటి వాగుల కోసం ఆశ పెట్టుకుంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. అలాంటి పరిస్థితులు ప్రియమైన వాళ్ళరా, మనం దేవుని కొరకు ఆశపడుదుము గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
నీవే శ్రావ్య సదనము, నీదే శాంతివదనము.